కు విమానయానం ఎయిర్పోర్ట్ నిర్మాణంకు ఒక్కొక్కటిగా తొలగుతున్న అడ్డంకులు. నూట యాభై కిలోమీటర్ల నిబంధనను ఉపసంహరించుకున్న జిఎంఆర్ సంస్థ ఇక మామునూరు ఎయిర్పోర్టుకు అడ్డంకులు తొలగినట్టేనా? భూసేకరణ ఎంతవరకు వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి? Was story.
ఓరుగల్లు ప్రజల చిరకాల స్వప్నం ఎట్టకేలకు నెరవేరబోతుంది. ఇంతకాలం రాజకీయ వివాదాలకు వేదికగా మారిన మామునూరు విమానాశ్రయం పునర్నిర్మాణానికి ఎట్టకేలకు తొలి అడుగు పడింది. అసలు మామునూరులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కావాల్సిన భూమి ఎంత, ఇక్కడ అందుబాటులో ఉన్న భూమి ఎంత, ప్రస్తుతం మామునూరు విమానాశ్రయానికి ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేస్తుందో ఇప్పుడు TV nine గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
వరంగల్ జిల్లాలోని మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణంకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. వరంగల్ వాసులు విమానయాన కల త్వరలోనే సాకారం కానుంది. తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరంగా పేరున్న వరంగల్ అభివృద్ధిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాయి. సీఎం రేవంత్ రెడ్డి సహకారం, స్థానిక ఎంపీ కడియం కావ్య, జిల్లా ప్రజాప్రతినిధుల చొరవతో త్వరలోనే ఎయిర్పోర్ట్ నిర్మాణం పట్టలెక్కనుంది. మామునూరులో ఇప్పటికే నిజాం కాలం నాటి చిన్న రన్వేతో కూడిన విమానాశ్రయం ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పాటైన ఈ ఎయిర్పోర్ట్ పలు కారణాలతో పంతొమ్మిది వందల ఎనభైలో మూతపడింది. హైదరాబాద్లోని బేగంపేట్ విమానాశ్రయం కంటే ముందే ఇది ఏర్పాటైంది. నిజాం కాలం నాటి వరంగల్ విమానాశ్రయం అప్పట్లో పౌర సైనిక అవసరాలకు కీలక కేంద్రంగా ఉపయోగపడింది. రెండు వేల పదిహేడులో కేంద్రం తీసుకొచ్చిన రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ఉడాన్ కింద రాష్ట్రంలో ప్రతిపాదిత ఆరు ఎయిర్పోర్టుల్లో వరంగల్ విమానాశ్రయం మొదటిది. మామునూరులో విమానాశ్రయం పునర్నిర్మాణానికి తొమ్మిది వందల యాభై ఎకరాల భూమి అవసరం. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ అథారిటీ పరిధిలో ఆరు వందల తొంభై ఏడు ఎకరాల భూమి అందుబాటులో ఉంది. ఇంకా రెండు వందల యాభై మూడు ఎకరాల భూమి సేకరించాలి. పక్కనే ఉన్న గుంటూరుపల్లి, నక్కలపల్లి, గాడిపల్లి, మామునూరు గ్రామాల పరిధిలో భూములు సేకరించనున్నారు. సర్వే పూర్తి చేసిన అధికారులు రెండు వందల ముప్పై మూడు మంది రైతులను గుర్తించారు. అందులో లేఅవుట్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. పదమూడు నివాస గృహాలను కూడా గుర్తించారు. వీరికి నష్టపరిహారం ఇచ్చే విషయంలో రైతులతో చర్చలు సాగుతున్నాయి.
ఇక్కడ పరుగులు పెట్టిన మామునూరు విమానాశ్రయం ప్రస్తుతం నిర్మానుష్యంగా మారింది. గత కొద్ది రోజుల నుండి మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణం పైన రాజకీయ విమర్శలు, వివాదాలు తలెత్తున్నాయి. గత పాలకులు కూడా అదిగో వచ్చే ఇదిగో వచ్చే అంటూ కాలం వెళ్ళబుచ్చారు. మామునూరు ఎయిర్పోర్టు పునర్నిర్మాణం పైన ఇప్పటికే రాజకీయ వివాదాలు ఎన్నో తలెత్తాయి. మామునూరులో ఎయిర్పోర్టు పునర్నిర్మాణానికి కావాల్సిన భూమి కావాల్సినంత అందుబాటులో ఉంది. ఇక్కడ ఎయిర్పోర్టు మళ్ళీ పునర్నిర్మాణం కావాలంటే తొమ్మిది వందల నలభై తొమ్మిది పాయింట్ పద్నాలుగు ఎకరాల భూమి అవసరం ఉంది. కానీ ప్రస్తుతం ఆరు వందల తొంభై రెండు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి ఇప్పటికే అందుబాటులో ఉంది.
ఇంకా మిగిలినటువంటి రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణ చేసి ఎయిర్పోర్ట్ అథారిటీస్కు అప్పచెప్పినట్లయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణం చేపడతామని చెప్పి గతంలోనే ఎయిర్పోర్ట్ అథారిటీస్ చెప్పారు. ఈ పరిసర ప్రాంత రైతులంతా కూడా మామునూరు ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణానికి కావాల్సినటువంటి భూమి కూడా వాళ్ళు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నారు. వారంతా కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఓరుగల్లు ప్రజలలో మొత్తం మీద ఇక్కడ మళ్ళీ మామునూరు ఎయిర్పోర్ట్లో విమానాలు ఎగురుతాయని ఒక ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. వరంగల్ను రెండవ రాజధానిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నటువంటి ప్రభుత్వం మామునూరు ఎయిర్పోర్ట్ పైన ఫోకస్ చేసింది. ఆ ఫోకస్లో భాగంగానే అంటే కేంద్ర ప్రభుత్వం నుండి కూడా సరైనటువంటి హామీ లభించడం, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అష్యూరెన్స్ లభించిన నేపథ్యంలోనే ఇక్కడ మామునూరు ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే భూసేకరణకు సంబంధించిన ప్రక్రియ శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో ఓరుగల్లు ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా మామునూరులో వీలైనంత త్వరగా విమానాలు ఎగురుతాయని ఒక ఆశాభావం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నుండి వేరు వేరు ప్రాంతాలకు, వేరు వేరు రాష్ట్రాలకు కావచ్చు, వేరు వేరు దేశాలకు వెళ్ళే వాళ్ళ, అంటే ఉత్తర తెలంగాణకు సంబంధించి ఐదు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలకి ఇది వాణిజ్య రాజధానిగా మారబోతుంది.
ఎన్నికలొచ్చిన ప్రతిసారి పతాక శీర్షికను నిలిచే మామునూరు విమానాశ్రయం పునర్నిర్మాణానికి ఎట్టకేలకు తొలి అడుగు పడింది. శంషాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరో వాణిజ్య విమానాశ్రయం ముప్పై ఏళ్ల పాటు ఏర్పాటు చేయకూడదని నిర్మాణ నిర్వహణ సంస్థ జీఎంఆర్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. కొన్నేళ్ల క్రితం జీఎంఆర్ సంస్థ ఆ నిబంధనను ఉపసంహరించుకోవడంతో మామునూరు ఎయిర్పోర్టుకు ఏర్పడిన ఆ ఒక్క అడ్డంకి తొలగింది. రాష్ట్ర ప్రభుత్వం మామునూరు విమానాశ్రయానికి కావాల్సిన రెండు వందల యాభై మూడు ఎకరాల అదనపు భూసేకరణకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఈ జిల్లాకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక రైతులతో సంప్రదింపులు జరిపి విమానాశ్రయానికి కావాల్సిన భూములు అప్పగించడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తూ జీవోను కూడా జారీ చేసింది. ఆరు నుంచి తొమ్మిది నెలల వ్యవధిలో ఇక్కడి నుంచి విమానాలు ఎగురుతాయని చెప్తున్నారు అధికార పార్టీ నేతలు.
చాలా అంటే ఈ సంతోషం సందర్భంలో మాటలు కూడా రావట్లేదు. నా చిన్నతనంలో నేను ఎయిర్పోర్ట్ను చూసిన, మా నాన్నగారితో చేపట్టుకొని వచ్చి చూసేది ఇక్కడ. మేము గతంలో నేను ఒక స్టూడెంట్ అయినాక హాకీ ఆడేటప్పుడు ఇలా రన్నింగ్కి వచ్చి రన్నింగ్ చేసేవాళ్ళం. నా చిన్నతనంలో బహుశా seventh class or sixth class అనుకుంటా, అప్పుడు ఇందిరమ్మ గారు ఇందిరమ్మ గారు ఇక్కడనే దిగారు. ఇక్కడ దిగి ఇక్కడ నుండే ప్రచారానికి బయలుదేరిండ్రు. అది కూడా చూశాను నా కళ్ళతోని. అలాగే పివి నరసింహరావు గారు కూడా నా చిన్నతనంలో చూశాను, ఇక్కడ నుండే వారు ప్రచారానికి వెళ్ళారు. సో ఇంత చక్కటి అవకాశం మళ్ళీ ఇప్పుడు ఏదైతే నా ఎలక్షన్ సమయంలో రేవంత్ అన్న గారు మాట ఇచ్చిండో ఆ మాటను ఆ మాట మీద కట్టుబడి ఇదే అల పెన్షన్పూర్లో నేను పుట్టిన స్థలంలో నిండు సభలో మా వాగ్దానం చేసిండ్రు. తప్పనిసరిగా మన వరంగల్ జిల్లాకు ఎయిర్పోర్ట్ అవసరం, ఎయిర్పోర్ట్ను తప్పనిసరిగా నేను తీసుకొస్తా అన్నాడు. ఆ మాట మీద అన్నగారు మాట ఇచ్చి ఈరోజు మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నూట ఎనిమిదో ఇందిరమ్మ పుట్టినరోజు సందర్భంగా బహుశా ఎయిర్పోర్ట్ రన్ అవుతుందని భావిస్తున్నాను నేను.
మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణంతో పారిశ్రామిక అభివృద్ధికి ఈ విమానాశ్రయం ఊతమిస్తుందంటున్నారు ఎమ్మెల్యే నాగరాజు.
ఇప్పుడు మన పక్కనే మెగా కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఉంది. ఇంకా పారిశ్రామిక ప్రగతి ఏ విధంగా ఉండబోతుంది ఒకవేళ ఇక్కడ కనుక మామునూరు ఎయిర్పోర్ట్ వచ్చినట్లయితే?
అదే దానికి ఇప్పుడు అక్కడ చాలామంది మొన్న సీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఆ మెగా టెక్స్టైల్ని చూసినప్పుడు కూడా ఇక్కడ ఏర్పాటు అందుబాటులో ఉందా అంటే పెద్ద సంశయం ఏర్పడ్డది. హైదరాబాద్లో దిగి రావాలి three hours two hours run journey అని అన్నప్పుడు లేదు, మేము సిమిలర్లీ మామునూరు గ్రామంలో అందుబాటులో మీకు కార్గోస్ నడుపుకోవడానికి ఎయిర్పోర్ట్ కూడా సిద్ధం చేస్తున్నామని మాట్లాడడం జరిగింది. సో దానికి దీనికి లింకప్ అవుతుంది కాబట్టి అలాగే IT hub కూడా మనకు ఇంకా తయారవుతుంది. అలాగే కుడా చైర్మన్ వారు ఆల్రెడీ బీసీసీఐలో అంటే క్రికెట్లో ఆయన మెంబర్. సో ఆయన కూడా ఇరవై ఐదు ఎకరాలతో స్టేడియం కట్టేటప్పుడు ఎయిర్పోర్ట్ ఉందా అని అక్కడ కూడా క్వశ్చన్ రైజ్ అయింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం స్పోర్ట్స్ విలేజ్ కూడా కాబోతుంది కాబట్టి స్పోర్ట్స్ విలేజ్కి కూడా ఎయిర్పోర్ట్ అవసరం. రేపు ఫ్యూచర్లో ఒకవేళ ఇంటర్నేషనల్ స్టా స్టాండర్డ్లో కడితే క్రికెట్ ఇండియా టీమ్స్ అన్ని ఇంటర్నేషనల్ టీమ్స్ కూడా ఆడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఎయిర్పోర్టు చాలా అవసరం.
భూసేకరణ పూర్తయితే రన్వే, విమానాల parking, terminal building, car parking, aerocity, pilot, సిబ్బంది గృహాలు, ఇతర అవసరాలకు కావలసిన భూమి, నిధుల వివరాలతో కూడిన డిపిఆర్ను ఇప్పటికే సిద్ధం చేశారు. ప్రస్తుతం వేగంగా జరుగుతున్న భూసేకరణ, నిధుల కేటాయింపు, పనుల పరుగులు చూస్తుంటే ఓరుగల్ల ప్రజల ఆశలు చిగురించాయి. ఇక్కడ విమానాశ్రయం ఏర్పాటైతే ఓరుగల్లులో పారిశ్రామిక ప్రగతి అభివృద్ధి చెందుతుంది. విదేశీ వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెడతారని, తద్వారా వేలాది మందికి ఉపాధి లభిస్తుందని ఓరుగల్లు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఎయిర్పోర్ట్ పడితే మాకు దగ్గర ప్రాంతాన మా పిల్లల భవిష్యత్ బాగుపడుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లలు చదువుకోవడానికి ఇక్కడికి వచ్చి దిగితే మాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది. పోయి వెళ్ళడము ఒక మూడు రోజుల ప్రయాణం ట్రైన్లో పోవాలంటే, అదే ఫ్లైట్లో వస్తే ఒక గంటల ప్రయాణం. దాన్ని బట్టి మాకు ఎంతో సంతోషకరమైనగా కనిపిస్తూ ఉన్నది. మాకు ఈ కళ నెరవేర్చింది.
బహిరంగ సభలోనే రాజశేఖర రెడ్డి గారిని అడిగారు, ఇక్కడ వరంగల్కి ఎయిర్పోర్ట్ ఉన్నది, నిర్జీవ దశలో ఉన్నది, దాన్ని రెనోవేట్ చేయాలా అని అడిగినారు. అడిగితే ఒక నెల రోజుల లోపలనే రాజశేఖర రెడ్డి గారు మంజూరు లెటర్ ఇచ్చారు. కడప ఎయిర్పోర్ట్తో పాటు వరంగల్ ఎయిర్పోర్ట్ మంజూరు అయినట్టుగా. దాన్ని ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు కేటాయించకపోయేసరికి అది ఆగిపోయింది. వారి అకాల మరణం, రాజశేఖర రెడ్డి గారి అకాల మరణం తర్వాత కేసీఆర్ హయాంలో దీనికి స్పందన జరగలే, ఏం రాలేదు. తర్వాత మళ్ళీ విజన్ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటే ఈరోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారికి విజన్ ఉంది కాబట్టి ఈ యొక్క మళ్ళీ ఎయిర్పోర్టు భూసేకరణ జరపాలి, తక్షణం చేయాలి.
మా పిల్లలు భవిష్యత్ తరాల వారికి ఇది ఎంతో ఉపయోగపరంగా ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల ఈ ఎయిర్పోర్టును అనుసంధానంగా మన పక్కనే టెక్స్టైల్ పార్క్ ఉంది. టెక్స్టైల్ పార్క్ వల్ల కూడా అది డెవలప్మెంట్, అది డెవలప్మెంట్కు కారణం ఎయిర్పోర్ట్ అవుద్ది. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇది అవుతుంది. తర్వాత ఇంతకుముందు సా గౌరవ శాసనసభ్యులు, తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు ముందు చూపుతో చేసిన ప్రకారంగా ఏదైతే మనకు స్టేడియం కూడా అవైలబుల్ కాబోతుంది, ఇంటర్నేషనల్ స్టేడియం, దానికి కూడా మనకి ఎయిర్పోర్ట్ అవసరం. ఈ ఎయిర్పోర్ట్ వల్ల వరంగల్ దశ దిశ మొత్తం మారబోతుంది.
విమానాశ్రయం ఎప్పుడెప్పుడు ఏర్పాటవుతుందా అని ఆతృతతో ఎదురుచూస్తున్న వరంగల్ ప్రజల ఆశలకు ప్రభుత్వం ఊపిరిలూదింది. వచ్చే ఏడాది ఇందిరాగాంధీ జయంతి నాటికి ఎయిర్పోర్ట్ ఏర్పాటవుతుందని చెబుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ ప్రభుత్వ హయాంలోనే వరంగల్ ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతుందని ఆశిద్దాం.